అట్లాగే అన్నలు దయచేసి అందరొక్కసారి చేతులు పిడికిలి బిగించి మనం ఎందుకు వచ్చినామో ఈ చెవిటి సర్కారుకు వినపడాలి. ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రూపాయలు. అన్నా అన్న ఎక్కడున్నాడే చెవిటి రేవంత్ రెడ్డి? ఆయనకి ఏమనాలి? 2 లక్షల రుణమాఫీ. దయచేసి గారి కుమార్తెని ఓడించిన ఘన చరిత్ర ఈ రైతు ఉద్యమానికి ఉందని గుర్తు చేస్తా ఉన్నాను. ఉందా లేదా? ఉందా లేదా? అంతేకాదు అయ్యా, దేశమంతా కూడా ఆర్మూరు రైతుల ఉద్యమం వైపు చూసే విధంగా 170 మందిని నామినేషన్ వేసినా లేదా? అందుకనే మనం ఆర్మూర్ రెవెన్యూ డివిజన్ రైతాంగం మాట్లాడుతుంది అంటే 50 లక్షల మంది రైతుల కోసం మాట్లాడుతుంది అని నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఆలూరు కోసమో, అంతాపూర్ కోసమో, కలికోట కోసమో, ఎల్కనూరు కోసమో కాదు. 50 లక్షల మంది రైతులు బాకీ ఉన్నారు. ఆ బాకీలన్నీ ఎవ్వరు అడగక ముందే నువ్వే మాట ఇచ్చి మాట తప్పుతున్నావు రేవంత్ రెడ్డి అని అడగడానికి వచ్చి మీ అందరికీ దండాలు పెట్టి నమస్తే చెప్తా ఉన్నాను. అన్నలు, మనం అందరం తెలంగాణ బిడ్డలం. అందులో ఆర్మూర్ ఏరియా నిజామాబాద్ జిల్లా మహారాష్ట్ర పక్కనే ఉంది. 420 అంటే ఏందన్నా? అన్నా 420. రేవంత్ రెడ్డికి తెలుసో తెలియకనో కానీ 6 గ్యారంటీలు 420 వాగ్దానాలు చేశాడు. ఎన్ని చేశాడు? 420 చేశాడు. పాపం తెలియనట్టుంది నేను 420 అయితా అని. కానీ 420 ఎప్పుడైతాడో తాను ఇచ్చిన వాగ్దానం అమలు చేయకపోతే, అబద్ధం మాట్లాడితే, మోసం చేస్తే వాడిని ఏమనాలి? ఏమనాలి? 420 రేవంత్ రెడ్డి. మీకు ఇందులో ఎవరికైనా కోపం వస్తే రావచ్చు అన్నలు. ఇది నేను చెప్తున్న మాట కాదు, ఆయన ఇచ్చిన 420 వాగ్దానాలు. ఇకపోతే అన్నలు, 6 గ్యారంటీలు ఏడవ గ్యారంటీ ధర్నా చౌకను రద్దు చేసిన కేసీఆర్ ప్రజాస్వామ్యవాది కాదు. ఆ ప్రజాస్వామ్యానికి మేము కట్టుబడి ఉంటాం, అది ఏడవ గ్యారంటీ అన్నాడు. ఆ సందర్భంగా రైతుల మీద పెట్టిన కేసులు రద్దు చేస్తున్నాడు. పాపం మన ఎరగట్ల అక్కల మీద నాతో పాటు కేసులో ఉన్నారు, మేము తిరుగుతా ఉన్నాం కోర్టులో. 30 కేసులు మా మీద ఉన్నాయి. జైలు పోయినాం. అందరి క్లాస్మేట్లు ఉంటే రైతులు మాకు జైల్మెంట్లు ఉన్నారు. ఇలా కూర్చున్న వాళ్ళే జక్రాన్పల్లి మోహన్ రెడ్డి కావచ్చు. అందుకని అయ్యా రేవంత్ రెడ్డి గారు కేసులు ఎందుకు మాఫీ చేయలేదు? పైగా ఇప్పుడు కొత్తగా కేసులు పెడతా ఉన్నారు, బెదిరిస్తున్నారు పోలీసులు. మరి ఏది ఏడో గ్యారెంటీ అని అడుగుతా ఉన్నా నిన్ను. అందుకని అన్నలు మనం బిచ్చగల్లం కాదు, రైతులు బిచ్చమేసే గుణమున్న రైతన్న అని చెప్పేసి అడుగుతా ఉన్నా. నిజమా కాదా? కళ్ళంకాడికి ఎవరైనా అడుక్కోవడానికి వస్తే దోషలు పడతామా, చేత పడతామా? చేత పట్టి వస్తాం. నిజమా కాదా? నిజమా కాదా? అలాంటి రైతన్నలు అయ్యా నీ బాంధులు నీ కాలు మొక్కితే నీకు దండం పెడతా, మాకు 2 లక్షలు ఏమని అడిగినా మనం? నీ కుర్చీ కోసం, నువ్వు ముఖ్యమంత్రి కావాలనే తపన కోసం నువ్వు హామీ ఇచ్చావు వ్యవసాయ రంగానికి 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తాన పెద్దనే 37 లక్షల కుటుంబాలకు ఒక్కసారి వేసిండు, ఇంకోసారి వేయలే, దించేసిన మనం. ఇవాళ ఈయన లెక్క ప్రకారం 50 లక్షలు కావాలి బ్యాంక్ ఖాతాలు ఉన్న వాళ్ళు. కానీ ఇలా ఏం చెప్తున్నారు, 22 లక్షలైనట. మరి బ్యాంక్ ఖాతాలు పెరుగుతాయా తగ్గుతాయా అన్నారు. కొడుకు తండ్రి ఏది పడితే ఇంకో ఖాతా అవుతుందా కాదా? మరి ఆ లెక్క వేస్తే బ్యాంకు సమితి అని అధికారుల సమితి లెక్కేసింది, 50 లక్షల బ్యాంక్ ఖాతాలు ఉన్నాయి. నువ్వు చేసింది 20 లక్షల ఖాతాలకే ఇయ్యాలకి. నువ్వు లెక్క చెప్పింది 31 లక్షల కోట్లు, 31,000 కోట్లు అన్నావు. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, మోసం చేయదలుచుకోకపోతే అసెంబ్లీలో ఎంత కేటాయించాలన్నా నీ లెక్క ప్రకారం 31,000 కోట్లు కేటాయించాలా వద్దా చెప్పండి అన్నాను. ఎంత కేటాయించింది? 26,000 కోట్లు. ఎన్ని? 26,000 కోట్లు. ఇది మోసం కాదా? ఇప్పుడు ఇచ్చింది 3 సార్లు ఎన్ని ఎంత ఇచ్చిందన్నా? 17,000 కోట్లు. అన్న అన్న ఆడికి వస్తున్నా, అన్న ఆడికి వస్తున్నా. అట్లాగే అన్న, అట్లాగే ఇంకొక విషయం, అన్నా, మీకు రైతు బంధు 10,000 ఇస్తున్నారు, ఏం సరిపోతుందన్నా? సరిపోదు. నేను అధికారంలోకి వస్తే స్కీమ్ పేరు మారుస్తున్నా, రైతు భరోసాకు 15,000 ఇస్తా, ఫసలుకు 7,500 అని చెప్పిండా లేదా? చెప్పలేదన్నా? మరి మాట్లాడలేమే. పెట్టుబడి కరెంటుకి ఇచ్చిండా? కరెంట్కి ఇచ్చిండా? మరి మోసమా కాదా? నా 420 వాగ్దానాలు అది కూడా ఉందా లేదా? మరి దాన్ని ప్యాసో పీస్ అనాలా లేదా? రేవంత్ రెడ్డి ఏంది? రేవంత్ రెడ్డి ఏంది? అందుకని అన్నలు, పసుపు బోర్డు సాధన ఉద్యమం దేశమంతా మనం చూసింది. ఏలతల్లో బకాయిలు 10,000 మంది వస్తే పోలీసు కాల్పులు జరిగినా ఎవరు వెనకకు పోలేదని విషయం చెప్తా ఉన్నా నేను.